V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇదేం వానబ్బా ఆగట్లేదు?
ఆకపోతే ఏటే, ఇక్కడే పడుకో, తెల్లారాకెళ్ళొచ్చు.
తెల్లారేదాకానా? అమ్మో,
ఏ తప్ప?
తప్పని కాదు, తప్పు జరిగిపోద్దేమోనని.
ఏంటి జరిగేది? పడుకో. బొజ్జు నాన్న.
నువ్వొచ్చావేటి? నువ్వు ఇక్కడేనా?
ఎదవ ఆలోచన లేకుండా ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి పక్కదారులు తొక్కదే.
ఆ తొక్కకుండా మడికట్టు కూర్చుంటుందా? ఒక మగాడు ఒక ఆడది ఒకటే గది, చివ్వుమంటూ సలిగాలి, పైన వానసెనుకు, లోన వయసు పులుపు, మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మసెక్కలాడుకుంటే అమ్మో బయట తలెత్తుకు ఎలా తిరిగేదయ్యా? ఏంటిది?
అదేనే, మనసు మనసు ఎట్టా సెమ్మసెక్కలాడుకుంటాయో చూద్దామని.
అట సోడమాకయ్యా, ఇట ఏడిగాలి తగిలితే మరి డేంజర్ అయిపోద్ది. ఏటా నవ్వు, ఏదో భయపడి వాటేసుకున్నట్టు.
ఉరివే మేఘం కురవదంటారు, ఆ సామెత తెలిసేట నీకు?
అంటే ఏటి, నేనొత్త ఉరుము మనసులో ఏమి లేదనా? గుండె చూడు ఎలా లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందో.
అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది. ఇదిగో ఇక ఇంటికి దయచేయి.
నాకు చీకటంటే భయం.
సాంబయ్య, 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 కొంపలు అంటుకున్నాయ్యా. మీ బామ్మర్ది గోవింద్ గారు గూడెంలోకి వచ్చి నానా గొడవ చేస్తున్నాడయ్యా.
ఎక్కడికే? మామూలు అల్లుడు పిలవగానే వచ్చేస్తారంటే ఆ ద్రౌపది లాంటి మహాపతివతకే గుడ్డలెప్పితే గానీ ఆ దేవుడి దిగిరాలేదు. కృష్ణమూర్తిని చూపిస్తా.
ఎక్కడ ఎక్కడ? అరే గోవిందు, కృష్ణమూర్తిని నువ్వు చూపించడం కాదురా, నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానమే చూపిస్తాను. ఆడ కూర్చుని వదిలే, వదిలే.
వదిలేస్తా వదిలేస్తా. నువ్వు వెళ్ళా సాంబయ్యతో నా కొడుకు నాకు ఇచ్చేయమని చెప్పు, లేదా అర్జెంట్ గా వెయ్యి రూపాయలు ఇమ్మను.
పువ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తే ఎదవేషాలన్నీ వేసి అది చచ్చేదాకా వదలలేదు. గ్రహచారం బాగుండి నీకు ఉరి శిక్ష పడకుండా చేసి బంగారంలో నీ బిడ్డనాడు సాగుతుంటే దొంగ రాస్కెల్, ఇప్పుడు ఆ బిడ్డ నీకు కావాల్సి వచ్చిందట్రా.
రా సాంబయ్య, త్వరగా.
వదిలే దాన్ని, వదిలే. చూడు
నమస్తే బావగారు.
మర్యాదగా పిల్లని వదిలేసి.
నా కొడుకు నాకు ఇచ్చే.
వదులుతావా విడిపించుకోమంటావా?
వెయ్యి రూపాయలు ఇచ్చి విడిపించుకో.
పద్మ, అటు తలుపు.
ఎవరెవరికి ఏమేమి బాకీలు ఉన్నాయో వడ్డీతో సహా వసూలు చేసుకోండి.
ఏరా పక్కాన్ని కదా అని నా పెళ్ళం చేపట్టుకుంటారా?
నేను
ఏంటి సాంబయ్య, మళ్ళీ గోవిందగాడేదో గొడవ చేస్తున్నట్ట? నీ బావమరిది కదా అని ఊరుకుంటున్నా, లేకపోతే ఈ పాటికి జైల్లో దోసేవాడిని.
నా సెల్లు చచ్చిపోయిన రోజున ఆ బంధం తెగిపోయింది. మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి.
అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి.
ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు?
కొట్టుకెంతుందో, పెళ్లికెంతుందో, చదువుకెంతుందో సూతనానయ్యా. అవును, మళ్ళీ ఆ గోవిందగాడి గొడవేటి?
ఏముంది, మామూలే డబ్బు కక్కుర్తి. ఇన్నాళ్ళు పాతకి పరక్కి గడ్డి గరిచేవాడు ఇప్పుడు నా కొడుకుని ఇస్తావా వెయ్యి రూపాయలు ఇస్తావా అంటూ కొత్త పాట మొదలు పెట్టాడు. కలితే
అబ్బా, చదువుకి ఇరవై రూపాయలు తగ్గింది, ఎందులోంచి తీసమంటావు?
చదువుకు తగ్గటం ఏంటే?
శారదమ్మ ఉత్తరం రాసిందయ్యా.
ఇందాక గుర్తురాలేదా, ఇప్పుడు గుర్తొచ్చింది?
ఇప్పుడైనా గుర్తొచ్చినందుకు సంతోషించు.
ఇంత ముఖ్యమైన ఉత్తరం వస్తే ఎక్కడా చోట్లేనంటే అక్కడా పెట్టుకునేది.
నా సవితి రాసిన ఉత్తరమైనా గుండెలో పెట్టి దాచినందుకు సంతోషించి బొగ్గ మీద సిటికేయాల్సింది పోయి తీర్లు బుర్లును.
ఇట చెమటకి అత్తరాలన్నీ అలుక్కుపోతే ఎట్టాగే చదివేది?
బాగుంటే పెద్ద చదివేసినట్టు. నీ పెళ్ళం రాసిన ఉత్తరం చదివి పెట్టడానికైనా నన్ను చేసుకోవయ్యా. అట చూడమోకయ్యా, చదువుకి ఆటకి మూడు వందలు కావాలటయ్యా.
ఎప్పటికి కావాలంట?
తొందరగానే, నువ్వు రేపే బయలుదేరాలి.
మాస్టర్ ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా?
ఏమిట్రా నీ పెళ్లి లిస్టా? మళ్ళీ ఇప్పుడు ఎందుకురా? మొన్ననే కదా చూశాను, కొన్నవన్నీ టిక్కులు పెట్టాను. కొత్తగా ఏమైనా కొన్నావా?
ఆహా, శారదం చూడటానికి ఊరు వెళ్తున్నాను, కావాల్సినవేవో తెలిస్తే వీలుని బట్టి తెచ్చుకుందామని.
స్నాతకం బట్టలు కొనిసావు, టిక్కు పెట్టేశాను. గౌరీ పూజకు పెళ్లి పూ టిక్కు పెట్టేశాను కదరా.
మొన్న కొన్నాం కదండి.
కాళ్లకు మట్టెలు కొనిసాం, చేతికి గాజుల జత.
అదే ఒకటి చేయించాం కదండి, ఖరీదైన వస్తువు, కొంచెం వీలు చూసుకుని నేను.
అలాగేలేరా, టైం ఉందిగా. పోతే కన్యాదాతకు పంచెలు, పెళ్లి కొడుక్కి.
అదేనండి, కన్యాదాతకు పంచెలు. అది మీకు ఏం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దామని.
నాకు నచ్చడం ఏమిట్రా?
శారదకి అమ్మా నాన్న ముందు వెనక ఎవ్వరు లేరు కదండి.
మీరే కదా పీటల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది.
అలాగేలేరా, అన్నీ జరిపిస్తాను. ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏమిటో తెలుసుకురా.
అలాగే, ముందు మీరు ముహూర్తం పెట్టేయండి.
ఎన్నిసార్లని పెట్టమంటావురా? కిందటేడా దివ్యమైన ముహూర్తం పెట్టానా? ఏమైంది? ముహూర్తం దారిని ముహూర్తం పోయింది, నీ దారి నువ్వు అలాగే ఉన్నావు.
కిందటేడు శారద చదువైపోద్ది అంటున్నాను, పాపం కాలేదు కదా.
అవునులే, ఈ సంవత్సరమైనా చదువు పూర్తవుతుందా, పెళ్లి ఒప్పుకుంటుందా కనుక్కొనరా.
ఓల్డాను ఓల్డాను ఓల్డాను. సర్లే నువ్వు వెళ్ళు.
సర్లే నువ్వు తొందరగా ఎక్కు. Right right. అరే ఆగవయ్యా,
డ్రైవర్ ఆగండి. ఏంటే
ఇదిగో ఈ దగ్గర పెట్టుకొని ఇట్టాంటివే మూడో నాలుగో పట్రా.
ఏంటే ఇది?
అబ్బా అట చూడమాకయ్యా,
ఏమిటో తెలియపోతే ఎట్టాగే తెచ్చేది?
శారదమ్మకితే ఆవిడే కొనితుందిలే, నువ్వు లోపల పెట్టు. Right right మావికి టాటా చెప్పు.
Right right టాటా. బాబు జాగ్రత్త.
సరదా సరదా, నువ్వు కూడా రా, నీకు కూడా ఎంత చక్కగా పచ్చబొట్టు పొడిపిస్తాను.
అమ్మో నాకు స్కూల్కి టైం అవుతుంది.
అహబాడు స్కూలు ఎప్పుడు ఉండేదేగా, నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ ఈ అబ్బాయి రాడు. రా.
ఒరే ఒరే చాలే, కూసే గాడిదొచ్చి మేసే గాడిదని సెడగొట్టిందట. నీకెట్టాగు చదువు సంధ్య లేదు, అడిగే దిక్కు లేదు. దీన్నేదో లక్షణంగా బడికి పంపిస్తున్నాను, పెద్ద చదువులు చదివించి పైకి తీసుకురావాలనుకుంటున్నాను. ఇదిగో ఇంకోసారి దీని జోలికి వచ్చావో నీ శవడాలు వచ్చేస్తాను. నువ్వు పదవే.
ఇప్పుడు నేనేం చేశానని?
ఇప్పుడు చేయడం కాదురా, ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు. నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సాని కొంపలో సాకిరీ చేయిస్తున్నావు. నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ బురదగుంటలోంచి బయటపడండి, అంతేకాని లచ్చనంగా చదువుకుంటున్న నా మనవరాల్ని పాడు చేయకు. ఇప్పుడు చేయడం కాదురా, ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు. నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సాని కొంపలో సాకిరీ చేయిస్తున్నావు. నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ బురదగుంటలోంచి బయటపడండి.
పాపం ఈ పిల్ల గతేమైపోతుందో ఏమిటో.
అవును పాపం, అనాథైపోయింది.
ఏంటండి, ఏం జరిగింది?
కోటమ్మ చచ్చిపోయిందిరా.
ఏడవకు శారదా, ఏడవకు. నేనున్నానుగా, మీ అమ్మమ్మ అనుకున్నట్టే నిన్ను బాగా చదివిస్తాను. ఏడవకే, ఏడవకు. వెళ్ళండి, జాగ్రత్త.
ఏమండి ఏమండి ఏమండి, మీకు శారదా బిఏ గారు తెలుసా అండి?
ఏమిటండి? తెలుసండి.
హాస్టల్లో లేదండి, క్లాస్లో ఏమైనా ఉందంటారా?
కాదండి, ఇవాళ కాలేజీలో కల్చరల్ ఫెస్టివల్, తను అందులో పాల్గొంటోంది. అక్కడికి వెళ్ళండి, కలవచ్చు. ఏమండి, ఇటెక్కడికి? అటు.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ అంతర కళాశాల సాంస్కృతిక పోటీలలో ఈనాటి నృత్యనాటిక పేరు కాముని పున్నమి. కొండజాతి ప్రజలలో అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను ఆధారంగా చేసుకుని ఈ నృత్య రూపకం రూపొందించబడింది. పెండ్లీడుకొచ్చిన యువతీ యువకులు కాముని పున్నమి రోజున కొండదేవత ఎదుట జాతర చేసుకుంటారు. కండ్లకు గంతలు కట్టిన యువకులు ఒకచోట గుట్టగా వేసిన రవికలలో ఒక్కొక్కరు ఒక్కొక్క రవికను ఏరుకుంటారు. ఆ రవికను సొంతం చేసుకున్న పడుచుని భారీగా ఏలుకుంటారు. తమకు కాబోయే జీవిత భాగస్వామిని ఆ కొండదేవతే నిర్ణయించిందని వారి ప్రగాఢ విశ్వాసం. ఇది ఈనాటి నృత్యనాటిక కాముని పున్నమి.
ఏమిటి ఏమిటండి ఇది?
ఏమిటండి, ఆడపిల్లల్ని పట్టుకుని గొడ్డును బాధని బాతుంటాను.
నిజంగా బాధడం కాదండి, ఉత్తిగా అంత నట. మీరు వెళ్ళి కూర్చోండి, ఇంకా ప్రోగ్రాం ఉంది.
ప్రోగ్రాం ఏమిటి? ఇంకా కొట్టడమా?
ఒక్క వృత్తం మాత్రమే. ముందు మీరు వెళ్ళి కూర్చోండి.
నువ్వు పోవాయ్. అసలు ఆ అమ్మాయిని కొట్టింది వీడు. రై, నువ్వు మర్యాద లేచి అమ్మాయికి క్షమాపణ చెప్పురా. చెప్పా.
నేను ఎందుకు చెప్పాలండి? ఇలా చేయమని రాసింది ఆయన, ఆయన చెప్పాలి.
సాంబయ్య,
నువ్వు ఊరుకో శారదా. ఏమయ్యా, నువ్వేనా ఈ కథ రాసింది?
లోపల భార్య ఎవరితోనో సరసమాడుతుందని ఆ పాత్ర అనుమానిస్తుందండి. ఆ కోపంలో అండి.
అసలు ఏ ఆధారం లేకుండా ఆ మహాసాత్విని ఎందుకు అనుమానించాలి? నువ్వెందుకలా రాయాలి?
రాయడం అంటేనండి, కథలో చిన్న ట్విస్ట్ కోసం రాశారండి. కథ తర్వాత సుఖాంతం అవుతుంది.
ఊరుకోవాయ్, ఎప్పుడో సుఖాంతం అవుతుందట. ఏమయ్యా, అసలు నీ కథలో నువ్వు చెప్పాలనుకున్నది ఏమిటి? ఏ ఆధారం లేకుండా భార్యను అనుమానించు, దాని గొడ్డును బాధడు బాదు, అది ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటుంది, ఆ తర్వాత దాని శవాన్ని చూసి ఏడుస్తూ కూర్చో అని.
అబే శవాలు గివాలేం లేవండి. వృద్ధాప్యంలో భార్యాభర్తలిద్దరూ కలుస్తారు మళ్ళీ.
ఊరుకోవాయ్, ఎప్పుడో ముసలితనం వచ్చాక మొగుడు పిల్లలు కలిస్తే ఏంటి ఉపయోగం?
ఏమండి, ఇప్పుడు మనం ఓ కథ విన్నా, ఓ నాటకం చూసినా, ఓ సినిమాకి వెళ్ళినా అది చూసి మనం కొద్ది గొప్ప నీతి నేర్చుకోవాలి కదండి. కులాల పేరుతో కొట్టుకోవద్దను, మతాల పేరుతో చంపుకోవద్దను, మరి కష్ట సుఖాలు భార్యాభర్తలు ఇద్దరు పంచుకోవాలను, కష్టపడి పనిచేస్తే పైకి వస్తారనో ఏదో ఒక నీతి ఉండాలి కదండి. ఏమండి, ఇప్పుడు ఇలాంటి చూసి ఏమిటండి మనం నేర్చుకునేది? అర్థం పర్థం లేని రాత వీళ్ళు రాయటం, అవి మనం చూడటం. ఇప్పుడు మన పిల్లలు అనవసరం పాడైపోయాటండి. ఏం పెద్దనా నువ్వు చెప్పు. అయితే నేను అలా కోపం తెచ్చుకోవటం తప్పేనంటావా?
కాదా మరి? ఈ వారం రోజులు జరిగే కాంపిటీషన్స్ లో మాదే బాగుంటుంది, ప్రైజ్ కూడా మాకే వస్తుంది అనుకున్నాం.
చాలు. అంటే ఆ ప్రైజ్ నీకు ఇవ్వరా?
ఏమిస్తారు? నువ్వు ఆ జడ్జీలను పూర్తిగా చూడనిస్తేగా.
రామాయణం గొప్పతనం తెలియాలంటే మొదటి పద్యం నుంచి చివరి పద్యం దాకా వింటేనే తెలుస్తుందా? మచ్చుకో పద్యం చాలదా? ఇవ్వరా? చూస్తాను. నా సంగతి వాళ్ళు కొంచెం చూశారు. ఇప్పుడు నీకు ప్రైజ్ ఇవ్వకపోవాలి, మిగతాది అప్పుడు చూపిస్తానా?
మళ్ళీ పోట్లాడు పెట్టుకుంటావా?
కావాలని పెట్టుకుంటావా? తప్పున చోట తప్పకుండా ఒకటి ఇచ్చుకోమన్నారు మా గురువు గారు
ఎవరు బాబు ఆ గురువు గారు?
శ్రీకృష్ణ పరమాత్ములు. భగవద్గీతలో అర్జునుడికి ఆ మాట చెప్పాక యుద్ధం చేయించింది.
నీకు పుణ్యం ఉంటుంది కానీ మా కాలేజీలో నీ భగవద్గీత ఉపయోగించుకో. ఒక ఆరు నెలలు ఓపిక పట్టు.
అంటే ఇంకో ఆరు నెలల్లో చదువు పూర్తయిపోతుందన్నమాట, అవునా?
అవును బావా.
ఆ తర్వాత ఏం చేస్తావు?
ఏం చేయమంటావు?
నేనేం చేయమంటే అది చేస్తావా?
ఎందుకు చేయను? నువ్వు నా గురించి ఇంత చేస్తుంటే.
నేనేం చేశాను?
నాకు తెలియదనుకున్నావా? మన పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేలా? మధుపర్కాలు కొన్నావు, మంగళసూత్రాలు కొన్నావు, గాజులు చేయించావు,
ఒకటే చేయించాను, రెండోది తొందరగానే చేయించేస్తాను.
పెళ్ళికి కావాల్సిన డబ్బంతా దాచావు.
అన్నీ రెడీగా ఉన్నా నువ్వు అనాలిగా.
అనకుండా ఎన్నేళ్లని ఇలాగే చదువుకుంటూ కూర్చుంటాను. నాకు పెళ్లి చేసుకుని ఓ ఇంటిదాన్ని కావాలని ఉండదా?
ఆ నేనేదో తొందరపడుతున్నాను కాదు, నిజం. నువ్వు బాగా ఆలోచించుకో. ఆరు నెలల్లో నీ చదువు పూర్తయిపోతుందిగా.
అప్పుడే ఎక్కడవుతుంది? ఈ కాలేజీలో అయిపోతుంది అంతే.
అంటే ఇంకా చదవాలనుందా?
డిగ్రీ కాగానే లా చదువుకోవాలనుంది.
ఆహా, అంటే ప్లేడరీయేగా, దాందే ఉంది, తప్పకుండా చదువు.
ఏమందయ్యా శారదమ్మా, ఏమంది? ఇంకా యాభై అరవై ఏళ్ళ దాకా చదువుంది. ఆ తర్వాత నీ జుట్టు తెల్లపడకుండా ఉంటే అప్పుడు మనం సంగతి ఆలోచిద్దామనా? అదేనా అంతే?
అవునే, పై చదువులంటే ఇట్ట టోకెన్ తీసుకుని అట్టా చెప్పులు ఇచ్చేయడం కాదు, టింగు టంగని. జీవితం అంతా దారపోసిన ఉన్న పుస్తకాలు సగం కూడా చదవలేమంట.
మంచిదే, పుస్తకాలు చదువుకుంటూ ఆయమ్మ, గోళ్ళు గిలుకుంటూ నువ్వు జీవితం అంతా గడిపేయండి. ఆ తర్వాత కొళ్ళు ఊడిపోయి నువ్వు, ఒట్టిపోయి ఆ పిల్ల.
పెళ్లి పీటల మీద కూర్చుంటే చేతులుణుకు, పట్టె మంచం మీద పడుకుంటే కాళ్ళుణుకు, చాలా బాగుంటుంది.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావే?
ఇదిగో, ఏ వయసుకు ఆ ముచ్చటన్నారు. నన్ను కట్టేసుకోవయ్యా. కృష్ణ పరమాత్మకి రుక్మిణి సత్యభామలాగా నేను శారదా ముచ్చటగా సవతులం అయిపోతాం. నీతో కాపురం చేయడానికి నేను, ఏడికి చదువు చెప్పడానికి శారద, చక్క కుదిరిపోద్ది.
చాలే, ముందుడికి పాలు పట్టు. కుదిరిపోద్దంటే కుదిరిపోద్ది.
పాప పేరు ఏమి? ఇంటి పేరు ఏమి? పూల పాన్పు సేవ.
మొగుడు పేరు ఏమి?
పూల శంఖ బావ.
అత్త పేరు ఏమి?
మామ పేరు ఏమి? పాప కళ్ళు ఎందుకు?
ఏమండి, వీళ్ళు చూడండి,
కన్ను కొట్టేటందుకు.
పాప బుగ్గలెందుకు?
ముద్దు పెట్టేటందుకు. పాప చేతులెందుకు? కౌగిలించుకుందుకు. పాలు పెరుగులెక్కడా? పాప గుండె నడుగు.
కొంచెం పాలిష్ చేయి.
పాప పెదిమి నడుగు.
రేయ్, ఇవి కూడా చేయి.
మీ చర్మ సౌందర్యానికి రహస్యమేమి?
నేను బట్టలిప్పి స్నానము చేయుదును.
మీ దంతములు మిలమిలా మెరిసేటందుకు?
నేను చెప్తాను బాబులు. అమ్మా కొంచెం లేచి ఇలా పక్కన కూర్చోండి.
మిలమిలలాడుటకు ఏమిటి రహస్యం? చెప్పు చెప్పు.
చెప్తాను బాబు. అరే ఎందుకు బాబు?
దృష్టి పురుగు దృష్టి కంటి దృష్టి ఎట్లా తీసుకట్ల పెట్ట. ఆయనంతేలేమ్మా, ఆళ్ళ చెప్పులతోనే ఆళ్ళ దేహం శుద్ధి చేయటం, ఆ తర్వాత డబ్బులు పుచ్చుకోకుండా బాగు చేసేవ్వటం ఆయన రివాజు.
కూకండి కూకండి, చెప్పులు వస్తాయి బాబు. మేము చెప్పులు కుట్టుకుంటున్నా అది మేము గర్వంగా చెప్పుకునే మా కుల వృత్తి. కానీ మీరేటి ఇలా ఆడపిల్లల్ని అలర పెట్టడమే మీ వృత్తి అయితే మీ గౌరవం ఏంటుంటది? అన్నాను కాదు, ఇలా నలుగురిలోనూ చెప్పు దెబ్బలు తింటుంటే రేపు మీరు తలెత్తుకు ఎలా తిరగలరు? బే, మీ చదువులు మీకు జ్ఞానాన్ని పెంచుతున్నట్టు లేదు.
నావండి.
ఎంత ఇవ్వాలండి?
చాలా thanks అండి. మేము ఈ ఊరి కొత్త, అందుకే భయం వేసింది.
మరేం భయం లేదమ్మా, గంగ నీకు తోడుగా ఇంటి దాకా వచ్చి దిగబెడుతుంది. గంగ.
ఇంకా మీరుండండి.
ఇదన్నమాట మీ ఇల్లు. అమ్మో ఎంత పెద్దదో.
ఇది మా ఇల్లు కాదండి, మా నాన్నగారు పనిచేసే బ్యాంకు.
ఆహా, ఇవాళ బ్యాంకులో పండగ, తోరణాలు అవన్నీ కట్టారు.
కాదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుందన్నమాట. అప్పులు. అది ఇవాళ నుంచే మొదలు.
అంటే మా బోటి వాళ్ళు కూడా ఇస్తారండి?
ఏ, మీరేదైనా వ్యాపారం పెట్టుకోవాలనా?
అబ్బే నాకు కాదు, మా సాంబయ్యకి. అదే ఇందాక రౌడీలు చితకబాదాడు అతను.
ఓహో,
మీ నాన్నగారితో చెప్పి ఇప్పిస్తారండి, అతను తీసుకొస్తాను.
అలాగే, అడిగి చూద్దాం.
ఏమండోయ్, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను.
నమస్కారం.
నమస్కారం. ఆ అమ్మాయి వస్తే లోపలికి తీసుకురా.
అలాగేనమ్మా.
ఇదిగో మరిదయ్యా, మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకులో వాళ్ళు అప్పులిస్తున్నారు, తొందరగా వెళ్ళు.
అట్టాగే.
భద్రం ఇట్రా, బాబుని జాగ్రత్తగా చూసుకో. లేవయ్యా, లేలే.
ఏంటి హడావుడి?
మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకు వాళ్ళు అప్పిస్తున్నారు, ఇంకేం చక్కగా కొట్టెట్టుకోవచ్చు. లేలే లే.
ఏంటే
రా. ఆ ఉండు శకునం. ఆ మంచి శకునం. రా
ఊరికే పిలిచేవరే అప్పించేదే.
రా రా.
నమస్కారం.
గుళ్ళో ఈయన చెప్పులే తెంపాను, నువ్వు మాట్లాడుతుండు, నే వెళ్తాను.
కోర్త. అందుకే అట్టండి అదప్పని చెయ్యద్దే అని చెప్పేది. ఏ పుట్లో ఏ బాగుంటుందో.
నువ్వట చూడమాకయ్యా.
నేను చెప్పలా డాడీ? ఈయనే.
వీళ్ళు రావి చెట్టు.
నమస్కారం అండి.
ఆ సాంబయ్య.
ఈయనే ఆ రౌడీ వేధాల చితక్కొట్టి బుద్ధి చెప్పి పంపింది.
ఆహా, <laughs> thanks అయ్యా. ఆ రోజు నిన్ను అమ్మాయి రికమెండ్ చేసినందుకు మన పరిచయం ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందన్నమాట. రా కూర్చో.
పర్వాలేదండి. గంగ చెప్పిందండి, మీ బ్యాంకులో అప్పులు ఇస్తున్నారంట కదండి, ఆ విషయం మీతో మాట్లాడదామని వచ్చాం.
<laughs> అవును, సొంతంగా వ్యాపారం పెట్టుకోవడానికి సరైన వసతి లేని వాళ్ళకి బ్యాంక్ ఇలా అప్పులిచ్చి ప్రోత్సహిస్తుందన్నమాట.
మాకు వస్తే ఉంటుంది బాబు.
అవును బాబు, సంపాదించిన దాంట్లో శారదమ్మ పెళ్లి కొంత, ఆమె చదువు కొంత వెనకేసుకుని తానే.
సర్లే, శారద విషయం ఎక్కడెందుకు, మన అవసరం ఏమిటో చెప్పుకోవాలి కానీ.
సర్లే, మన మంచి సెటిల్ చెప్పుకుంటేనే కదా జాలి కలిగి డబ్బు మంజూరు చేసేది.
సర్లే, నువ్వే సర్.
నువ్వు సర్లే.
<laughs> శారదెవరు?
అబ్బే అదేం లేదు బాబు, తానేదో పిచ్చి పిచ్చిగా వాగుద్ది.
మా సాంబయ్య మనవాడబోయే పిల్లబాబు చక్కగా చదివించుకుంటున్నాడు. మరంత చదువుకి ఇంటి ఖర్చుకి ఏదైనా రాబడుంటే కదా సాగేది. తమ పుణ్యవాంటో కొట్టు పెట్టుకుంటే తన ఇంటివాడవుతాడు.
ఏంటి శారదా ఇంత ఆలస్యం?
నీకేం బాబు, నువ్వు ఫ్రీ బర్డ్వి. నేను మా వార్డెన్కి ఎంత చెప్పి ఒప్పించాలి?
ఏం చెప్పి ఒప్పించావు?
నా కోసం పాపం భాస్కర్ అనే అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు.
రెండేళ్లుగా?
అదే అదే గ్రాడ్యుయేటు, చాలా మంచి కుర్రాడు అని ఎంత చెప్పినా ఒప్పుకోందే.
మరి ఎలా ఒప్పించావు?
అతను మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాడు, పాపం నే వెళితే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అని చెప్తే అప్పుడు సరే ఆల్ the best అని చెప్పి పంపించింది.
May God bless her. Let's have lunch.
ఇవాల్టి భోజనం కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పర్మనెంట్గా భోజనం పెట్టి ఉద్యోగం సంగతి ఆలోచించు. ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యావా?
అవుతాను, ప్రిపేర్ చేయి.
Yes,
May come in?
come in,
Thank you.
please sit down.
<laughs> Thank you.
You're Mister Bhaskar?
Yes miss Sharada.
What are your qualifications?
I love Sharada.
Uh, <laughs> What are your uh, hobbies? Hobbies?
I love Sharada. I also love Sharada. I love Sharada.
What <coughs> what is your uh, ambition in life?
To love Sharada and to marry Sharada. <laughs>